హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసినట్టయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని చెప్పి వ్రాయబడిందండి. ఆమేన్. హల్లెలూయా! అవునండి, యేసు ప్రభు ఈ లోకంలో జీవించినంత కాలము తాను మన కొరకు మాదిరికరమైన జీవితం జీవించాడు. మనం కూడా ఆయన అడుగుజాడలో నడవాలని చెప్పి ఆయన ఆశపడుచున్నాడు. కాబట్టి క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎటువంటి మాదిరికరమైన జీవితం జీవించాడు అంటే, తాను పరిశుద్ధత కలిగి జీవించాడు, పాపం లేనివాడిగా. అదేవిధంగా ఇతరులను క్షమించగలిగే హృదయం కలిగి జీవించాడు. అదేవిధంగా తండ్రి చిత్తానికి అప్పచెప్పుకున్నాడు. తండ్రి ఇష్టము చేసి తండ్రి అయిన దేవుణ్ణి మహిమపరిచిన వాడిగా ఉన్నాడు. తండ్రి అయిన దేవునికి విధేయత చూపించిన వాడిగా ఉన్నాడు. ఇంకా ప్రార్థనలోను యాచనలోను దేవుడు మనకు మాదిరికరంగా జీవించాడు. కాబట్టి ఆయన శోధించబడి కూడా మరలా ఆ పాపం చేసిన వాడిగా లేడండి. కాబట్టి ప్రియ దైవజనమా, మనలో చాలామంది ఉంటారు, నాకే ఎక్కువ శోధనలు వస్తున్నాయి, నాకే ఎక్కువ కష్టాలు వస్తున్నాయని. కానీ ఈ లోకంలో యేసు జీవించినప్పుడు కూడా యేసు ప్రభును ఎంతోమంది అవమానించారు, దూషించారు, ఉమ్మివేశారు. అయినప్పటికీ కూడా వారిని క్షమించి మనం కూడా అలాగ మాదిరికరమైన జీవితం జీవించాలని చెప్పి తగ్గించుకున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా క్రీస్తు వలె మాదిరికరమైన జీవితము జీవించడానికి ప్రయత్నిద్దాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.